భాద్రపద శుద్ధ చవితి వినాయకుడు ఆవిర్భవించిన పవిత్ర దినం. అదే వినాయక చవితి. భారతీయులు జరిపే అన్ని పండుగల్లోనూ అత్యంత ప్రశస్తమైంది వినాయక చవితి. ఇది జీవ చైతన్యానికి, ఇచ్ఛా క్రియాశక్తుల సంయమనానికి సంకేతమని తాత్వికులు వ్యాఖ్యానిస్తారు. ganapati మంగళకరుడు. లోకాల్ని పీడించే దుష్ట రాక్షస శక్తుల్ని రూపుమాపేందుకు parvati పరమేశ్వరులు సంకల్పించి ఆయనను సృష్టించారు. ఆయన ప్రథమ ప్రమథ గణాధ్యక్షుడు, సద్గుణగణాలకి అధిపతి ganapati, విశ్వమంతటినీ ఆదేశించగల నాయకుడు. ఆయన చైతన్య ప్రదాత, వేదవేద్యుడు, ప్రణవస్వరూపుడు, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపుడు, వక్రతుండు, సకల విద్యలకు కళలకు ఆదిమూలమైన ఆచార్యుడు ganapati. ganapati యజ్ఞోపవీతం పాము, వాహనం ఎలుక. పాము ఎలుక సహజంగా శత్రువులు. కానీ ganapati దగ్గర అవి వైరం లేకుండా గడుపుతున్నాయి. పతంజలి మహర్షి యోగసూత్రంలో సహజ వైరం ఉన్న ప్రాణులు ఏ దేవుని సన్నిధిలో వైరం లేకుండా ఉంటాయో ఆ దేవుణ్ణి పూజించడం వల్ల యోగసిద్ధి కలుగుతుందని స్పష్టం చేశారు. అందుకే కార్యసిద్ధి, యోగసిద్ధి, జ్ఞానసిద్ధి పొందాలంటే వినాయకుడిని శరణు వేడాలి. ఈ వినాయకుడి శ్లోకాలు ఆలకించండి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంతముపాస్మహే. తొండమునేకదంతమును తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగమ్రోయు గజలును మెల్లని చూపులు మందహాసమున్ కొండొక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల నొజ్జయై parvati తనయా ఓయి గణాధిపా నీకు మ్రొక్కెదన్.